నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. కొమరం భీం సేవ డిస్ట్రిక్ట్ లోని కాగజ్ నగర్ మున్సిపాలిటీలో పంతొమ్మిదవ వార్డులోని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి అధికారం కోసం కాదు, అభివృద్ధి కోసం వచ్చామని గోగర్ల మానస అన్నారు. అలాగే మాజీ M P T C, Kagaznagar block Congress president Sunakar Mahesh మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అందరికీ అందుబాటులో ఉండి సంక్షేమ పథకాలు అందుతాయి అని గోవర్ల మానస చేతి గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పంతొమ్మిదవ వార్డు ప్రజలను కోరారు. అలాగే మహమ్మద్ అజీ కాంగ్రెస్ సీనియర్ నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అందరికీ రేషన్ కార్డులు ఇచ్చింది మరియు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కాబట్టి పంతొమ్మిదవ వార్డు ప్రజలు గోకర్ల మానస చేతి గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని కోరారు.
సార్, ముఖ్యంగా ధన్యవాదాలు. అభివృద్ధి కోసం, అధికారం కోసం కాదు, అభివృద్ధి కోసము మేము మూడు వందల అరవై ఐదు రోజులు మేము కష్టపడడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కొంచెం ఎంతో కొంత సహకరి ఎంత సహకరిస్తాను, ఫుల్ సపోర్ట్ ఉన్నది వాళ్ళది.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
కాగజ్నగర్ పట్టణంలోని వార్డు నెంబర్ పంతొమ్మిదిలోని మరి మా అభ్యర్థి అయినటువంటి గోగర్ల మానస మరియు కృష్ణ వారిని ఒక నాయకత్వాన్ని బలపరుస్తూ మరి ఇంటింటికి తిరగడం జరుగుతుంది. మరి కాంగ్రెస్ పార్టీని ప్రజలందరూ కూడా స్వాగతిస్తూ అత్యధిక మెజారిటీతో మానస గారిని గెలిపిస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాము. అలాగే మానస గారికి ఈ అవకాశం కల్పించినటువంటి కాంగ్రెస్ పార్టీకి మరియు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఎమ్మెల్సీ దండువిఠల్ గారికి, అలాగే మాజీ మున్సిపల్ చైర్మన్ దస్తగిరి అన్న గారికి, మరి ఈ గ్రామంలో మానస్తో పా- మానస్తో పాటు కలిసి పనిచేసే వాళ్ళ టీం వారందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి ఈ గ్రామంలో మరి వారిలో ఏ సమస్యలు ఉన్నా కూడా తాను ముందుండి ఆ సమస్యను కూడా పరిష్కారం చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నది. మరి ఈ ప్రజా ప్రభుత్వంలో, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మరి ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, పేదవాళ్ళ గరీబోళ్ళ కంటే గ- గరీబోళ్ళ పాలన అంటే కాంగ్రెస్ పాలన, గరీబోళ్ళ పాలన అంటే ప్రజాపాలన. కాబట్టి ఈ ప్రజాపాలన అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో ఈ వార్డు నెంబర్ పంతొమ్మిది నుంచి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి గోగర్ల మానస గారి గెలుస్తుందని చెప్పి ఈ సందర్భంగా మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, దండు విఠలన్న గారి నాయకత్వం.
ఇది మన
आज उन्नीस नंबर वार्ड में गोगरला सुनीता के लिए पूरे गो, गोगरला मानसा के लिए पूरे कांग्रेस के कार्यकर्ता कैनवेसिंग कर रहे हैं। आज कांग्रेस की जो हुकूमत काम करी, इंदिरामा दी, करंट फ्री करंट फ्री दे रही और क्या राशन कार्ड दी, कांग्रेस का काम ही अवाम के दिलों में बहुत है। इंशाल्लाह ये कांग्रेस की कैंडिडेट उन्नीस नंबर से भारी मेजॉरिटी से जीती। पब्लिक से हम उन्नीस नंबर की पब्लिक से एक रिक्वेस्ट कर रहे हैं कि वो लोग ये लोग के बातों में मत आओ। तीन साल कांग्रेस की हुकूमत है। कांग्रेस का काम क्या है, हर घर में जाके देखो, हर गली में देखो, इंदिरा दी, पेंशन सारे, करंट का बिल फ्री है और क्या है, राशन कार्ड दी। राशन कार्ड दस साल में बीआरएस हुकूमत आज तक एक राशन कार्ड नहीं दी। हमारे रेवंत रेड्डी साहब दस साल आके हुकूमत में दो साल हुआ, कम से कम दस से बारह लाख राशन कार्ड दिए। हम उन्नीस नंबर के आवाम से एक गुजारिश करते हैं कि भारी से भारी अक्सरियत से हाथ के निशान को वोट डाल के हमारे बहन को जिताने की ख्वाहिश करते हैं। जय कांग्रेस, एमएलसी గారి నాయకత్వం, ఎమ్మెల్సీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్।